హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడైతే వాకింగ్కి వెళ్తున్నాను. అంటే ఇదంతా వచ్చేసి మినిమం 600 మీటర్స్ అలా ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. 1100 meters is equal to 1 kilometer అని అంటారు కదా కొంతమంది. సో నేనైతే ఇంక ఇప్పుడు 3 to 4 exercise అయితే చేసుకున్నాను. 4 to 5 అయితే వాకింగ్కి వచ్చాను. ఒక్కొక్కసారి ముందే వచ్చేసి ఇక్కడికి వచ్చేసి స్కిప్పింగ్ అయితే చేసుకుంటా అండి. కానీ ఈ మధ్య ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళు స్కిప్పింగ్ చేయొద్దులే, ఎందుకు ఇంకా వాకింగ్ చేస్తున్నావు కదా, చాలా వరకు వెయిట్ లాస్ అయ్యావు కదా అని అంటున్నారు. సో అందుకని చెప్పేసి అయితే ఒక్కొక్కసారి చేస్తున్నాను, ఒక్కొక్కసారి చేయడం లేదు. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వాకింగ్ స్టార్ట్ చేశాను. అండ్ ఫుడ్ అయితే ఇంకా ఏం తీసుకోలేదండి. అండ్ 2:30కి అలా ఓట్స్ తీసుకున్నాను, అది కూడా కొంచెం లైట్గా తీసుకున్నాను. రీసెంట్గానే ఓట్స్ అనేది చూస్తున్నాను అనమాట యూట్యూబ్లో, తింటే వెయిట్ లాస్ అవుతారు అని అయితే అంటున్నారు. కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు. ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చూద్దాము అని చెప్పేసి అయితే నేనైతే ట్రై చేద్దాము అని చెప్పేసి ట్రై చేశాను. ఓట్స్ అయితే బాగానే ఉంది కదండి, ఫస్ట్ టైం కదా, అలవాటు అవ్వాలి కొంచెం. ఇప్పుడైతే నేను వాకింగ్కి వచ్చాను. చూడండి, ఇక్కడ అన్ని చెట్లు ఉంటాయి, నీళ్ళు పెడుతూ ఉంటారనమాట వీళ్ళు పని వాళ్ళు అంత. ఇంకొంతసేపు ఆగితే ఇక్కడికి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా వస్తాడండి చాలామంది. మొత్తం చాలామంది వస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ గ్రౌండ్ లాంటిది అయితే కనిపిస్తుంది. అక్కడికి వచ్చి అయితే ఎక్సర్సైజ్ చేసేసుకుంటారు. 5 to 6:30 వరకు అనమాట వాళ్ళ టైమింగ్స్. ఇంకా వాకింగ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే 4 to start అవుతూనే ఉంటారు. నేనైతే ఇప్పుడు ఒక 10 మినిట్స్ ముందే వచ్చాను. సో మరీ అంత ఎండ లేదు, మరీ అంత నీడ లేదు, చెట్లు ఉంటాయి కాబట్టి అక్కడక్కడ కొంచెం చల్లగానే ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను వాకింగ్ చేద్దామని చెప్పేసి వచ్చేసానండి. ఎక్సర్సైజ్ అయితే కంప్లీట్ అయింది. 40 మినిట్స్ చేశాను. 20 మినిట్స్ ఫ్రెష్ అయ్యేసి ఇంకొచ్చేసేసి అనమాట. 15 మినిట్స్ అనమాట అక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వాకింగ్ చేసుకుంటూ వచ్చేసరికి 15 మినిట్స్ పడుతుంది. అది కూడా హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఆక్సిజన్ పార్క్కి. ఇక్కడ అన్నీ అయితే చెట్లే ఉంటాయండి. ఇంకాసేపు ఆగితే అసలు చలి పుట్టిద్ది. ఇంకా ఇప్పుడైతే కొంచెం 4 టైం వచ్చేసి 4 అవుతుంది కదా, సో అందుకని చెప్పేసి కొంచెం ఎండగానే ఉంటుంది, చలి ఉండకుండా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఎర్లీగా వచ్చేస్తాను అనమాట. ఇంకాసేపు అయితే అది కాక ఇంకేంటంటే జనం తిరుగుతూ ఉంటారు, కొంచెం అడ్డు వస్తూ ఉంటారు. ఇప్పుడైతే అసలు ఎవరు లేరు చూడండి, రోడ్డు అంతా ఖాళీయే చూడండి మీరే.
ఈ విధంగా అయితే ఉంటుందండి రోడ్ అంతా ఖాళీగా ఉంటుంది. అక్కడ రోడ్స్ అయితే వేశారు. అండ్ పిల్లలు ఆడుకోవడానికి కొంచెం అలా గ్రౌండ్ మధ్యలో అలా అయితే పెట్టారు. ఇవన్నీ వచ్చేసి చెట్లు అండి. ఇంకా అన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. మామిడికాయ చెట్టు, జామకాయ చెట్టు, వేపాకు, పూల చెట్లు అయితే ఏం లేవు, కానీ ఇవైతే కొంచెం ఆక్సిజన్ ఇచ్చేవి అలా వేశారు. ఇంకా దీని వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఈ మధ్య ఏంటంటే ఇగో లైట్స్ అయితే ఇవైతే పెట్టారు. ఇంకా 1 ఇయర్ పట్టొచ్చు మొత్తం అయిపోవడానికి. తర్వాత అయితే టికెట్ పెడతారేమో తెలీదు. తర్వాత ఎంట్రీకి అయితే టికెట్ అయితే పెట్టొచ్చు నాకు తెలిసి. ఈలోపు నా గోల్ ఏంటంటే మ్యాక్సిమం 60, ఇప్పుడు ప్రెసెంట్ 64 రన్ అవుతుంది. మొన్న అత్తయ్య వచ్చినప్పుడు ఇంకా 2 kgs పెరిగానులేండి. అంటే వాకింగ్, ఎక్సర్సైజ్ అవన్నీ చేయలేదు 1 మంత్. సో అందువల్ల అటు ఇటుగా 1 kg అయితే పెరిగాను 65 నుంచి, అదే 64 నుంచి 65కి. మళ్ళీ ఏంటంటే యాజ్ యూజువల్గా 64కి అయితే వచ్చాను. ఇప్పుడు నేను ఇంకేంటంటే నెక్స్ట్ ఊరైతే వెళ్ళాలి, అంటే ఊరికైతే వెళ్దాం అనుకుంటున్నాము. రేపు 24కి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఈలోగా ఏంటంటే మ్యాక్సిమం 62కి అయితే రావాలి అని నా గోల్. ఇంకా అక్కడికి వెళ్ళాక వెయిట్ పెరుగుతాను తగ్గుతాను అనేది నాకు కూడా తెలియదు, చూడాలి ఎలా ఉంటుందో. ఇదండి ఈరోజు బ్లాగ్. అలాగే ఎక్సర్సైజెస్ అవన్నీ నేనేం చేశాను అనేది కూడా బ్లాగ్లో పెడతాను, చూడండి. ఫుడ్ అనేది అయితే నేను తీయలేదు, ఇంతకుముందు చూశారు కదా నేను మల్టీగ్రెయిన్ దోశ అయితే తీసుకుంటున్నాను అని చెప్పేసి తీసుకుంటాను. లేకపోతే ఇంకా జ్యూసెస్ అంటే బీట్రూట్, క్యారెట్, లేకపోతే కీరా అలా సలాడ్ లాగా అయితే తీసుకుంటూ ఉంటాను. ఇదైతే ఇంకా నా డైట్లో ఫాలో అవుతున్నాను. రీసెంట్గా ఏంటంటే కొంచెం హెయిర్ ఫాల్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. అది ఎందువల్ల అనేది అర్థం కావట్లేదు. కొంచెం డాండ్రఫ్ కూడా వస్తుంది. సో అదైతే ఇంకొకసారి చెక్ చేయించుకోవాలి. అన్నీ చూస్తున్నారు కదా, ఇదండి. అండ్ అలాగే ఏంటంటే ఈరోజు వచ్చేసి 10,000 స్టెప్స్ అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ చూడాలి. రోజు 8,000 అలా కంప్లీట్ చేస్తాను. ఈరోజు మ్యాక్సిమం 10,000 కంప్లీట్ చేస్తాను అనిపిస్తుంది, చెయ్యాలి కూడా. ఈ విధంగా ఈ 10 డేస్ చేసి ఎలాగైనా వెయిట్ లాస్ అయితే అవ్వాలి, చూద్దాం. సరే కదండి ఈరోజు బ్లాగ్. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. అలాగే డైట్ గురించి కొంచెం ఎలాంటి డౌట్స్ ఉన్నా కొంచెం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అంటే నేను ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాను అండ్ ఎవరిని మోటివేషనల్గా తీసుకుంటున్నాను అనేది ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పే ఉన్నాను, అవైతే చూడండి కంపల్సరీగా. అలాగే ఇప్పటి నుంచి డైట్ ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మనం అనుకున్నామంటే సాధిస్తామండి ఏదైనా కూడా. అందరూ కొంతమంది జిమ్ములకి వెళ్తూ ఉంటారు, అక్కడ ఏదైనా మనం చేసుకునేదే కదా, అదేది ఇంట్లో చేసుకుంటే మనం ఈజీగా వెయిట్ లాస్ అయితే అవుతాము. ఏదైనా ఫుడ్ కంట్రోల్ మీద ఉంటుంది, మనం చేసే వర్కౌట్స్ మీద ఉంటుంది. వాకింగ్ ఎవ్రీడే వర్కౌట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలాగే ఒక్కరోజు వర్కౌట్స్ చేయకపోయినా కూడా ఎందుకో కొంచెం బాడీ ఏదోలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి జస్ట్ నేను ప్రతిరోజు 2 అవర్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటా అండి. 3 to 4 workouts చేయాలి, 4 to 5 వాకింగ్కి అయితే వెళ్ళాలి. అండ్ ఎప్పుడైనా స్కిప్పింగ్ చేయాలి అనిపిస్తుంది అంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటాను. 500 స్కిప్పింగ్ అయితే చేస్తూ ఉంటాను ఎప్పుడన్నా, అది డైలీ కాదు. మనం మ్యాక్సిమం వాకింగ్ చేయలేము అనుకున్న వాళ్ళు స్కిప్పింగ్ చేసుకుంటే చాలా బెటర్. అండ్ చూసారు కదా, ఇదండి ఈరోజు vlog. Thank you for watching. Bye bye.